Audio Jungle.
Hi, this is Priya. Welcome to triple six news. A P U W J సమావేశం కాకినాడ జిల్లాజగ్గంపేట నియోజకవర్గ సమావేశం శుక్రవారం గండేపల్లి మండలంలో జరిగింది. స్థానిక శ్రీశక్తి భవనంలో నియోజకవర్గ కార్యదర్శి చింతల రాంబాబు ఆధ్వర్యంలో సంఘ జిల్లా కోశాధికారిని వెంకటరత్నం అధ్యక్షతన సమావేశానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ అధ్యక్షులు అడప వెంకట్రావు, జిల్లా కార్యవర్గ సభ్యులు అడప శ్రీనివాస్ హాజరయ్యారు. సమావేశంలో గండేపల్లి మండల నూతన కమిటీని ఎంపిక చేశారు. గండేపల్లి మండల అధ్యక్షులుగా ఎన్టీవీ సూరిబాబు, ప్రధాన కార్యదర్శిగా సాక్షి శ్రీధర్, కోశాధికారిగా విశాలాంధ్ర సతీష్, ఉపాధ్యక్షులుగా J Appalaraju, J L T V joint secretary B C N news Vijay, ఉపాధ్యక్షునిగా ఈరోజు ప్రదీప్, సహాయ కార్యదర్శులుగా వి బిసి శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులుగా చైతన్య శ్రీనివాస్, వీరన్న, ఎం సత్యబాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అలాగే నియోజకవర్గ మహిళా ప్రతినిధిగా అగ్ని ధ్రువం రమ్యను సభ్యులంతా బలపరిచారు.
ఇంకో విషయం ఏంటంటే పండు.
పటిష్టతకు అనేది కరెక్ట్ కాదు. ఏపీయూడబ్ల్యూజే ఎప్పుడో పటిష్టంగా ఉంది. ఏపీయూడబ్ల్యూజేలో విడిపోయి వేరే వేరే సంఘాలు పెట్టుకున్నా దీనికి ఉన్న ప్రతిష్ట, దీనికి ఉన్న విలువ ప్రభుత్వ పరంగా నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం. అంటే మనం పది మంది ఉన్నా దేశవ్యాప్తంగా ఏపీయూడబ్ల్యూజే అనేది నెంబర్ వన్ స్థానంలో ఉంది. అంటే మనమందరం కూడా అలాంటి ఏపీఎస్ ఏపీఎఫ్డబ్ల్యూ ఏపీసీడబ్ల్యూలో ఉన్నాం కాబట్టి మనందరం కూడా నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం. దీన్ని మనం నిలబెట్టుకోవాలంటే కొన్ని బాధ్యతలు, బరువులు మోయక తప్పదు. ఎప్పుడు కూడా ఏపీయూడబ్ల్యూజే కరప్షన్కి ఒప్పుకోదు. దాన్ని మనం దూరంగా ఉంచాలి. తప్పనిసరి పరిస్థితిలో మన సంస్థను నిలబెట్టుకోవాలి కాబట్టి మనం చేసే కార్యక్రమాలు మనము గుర్తింపుకు వచ్చేలా మనం చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా మనం ఆదాయ వనరులు సంపాదించుకోవచ్చు, వాటిని మన సంస్థకు వినియోగించుకోవచ్చు, మన ఖర్చులకి వాటిని మాడు మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సక్రమమైన దారిలో మనందరం నడవాలని కోరుకుంటున్నాం. దాంట్లో మనం ఎప్పుడు ప్రథమ స్థానంలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే మన మిత్రులు చెప్పినట్లు ప్రతి మండలంలో ఒక టీం ఏర్పాటు చేసుకున్నాం.